మీ నాయకుడిని మీరు దగ్గరగా చూసినప్పుడు ఆ నాయకుడి ఒంటరితనం మీకు కనిపించాలి, ఆ నాయకుడి బలహీనతలు మీకు కనిపించాలి, ఆ నాయకుడి బలాలు మీకు కనిపించాలి, ఆ నాయకుడి తగ్గింపు మీకు కనిపించాలి. ఆ నాయకుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది మీరు చూస్తారు. క్రీస్తుకు దగ్గరగా ఉన్నాడా లేకపోతే హెచ్చులకు పోతున్నాడా అనేది మీకు కనిపిస్తుంది. క్రీస్తుకు దగ్గరగా ఉండే నాయకునితో కలిసి మీరు ప్రయాణం చేస్తే ఆ మాధుర్యం వేరు. టీవీలో కనిపిస్తే టచ్ ఏముంటుంది, పర్సనల్ టచ్. టీవీలో అబ్వియస్గా ఇక్కడ నేను కూర్చున్నాను అని అంటే డ్రామానే వేస్తాను, బాగానే కనిపించడం కానీ మీకు కనిపిస్తాను. అలా కాదు, నాతో దగ్గరగా ప్రయాణం చేయండి. మా జాషువా ఉన్నాడు, దగ్గరగా ప్రయాణం చేస్తాడు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు నా బతికేంటో తెలుసు. అలా that is when you know personally ఒక వ్యక్తితో. That is how fellowship is built. That is how leaders are made leaders. మీరు నాయకులను తయారు చేయాలి అని అంటే నాయకులు ఉన్న సహవాసంలో పార్టిసిపేట్ అవ్వండి. That is how it should be. అది నాయకులను తయారు చేస్తుంది, నాయకులకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతకాలి అన్న గుణపాఠము నేర్పుతుంది. లేకపోతే నాయకులు పోయి, లేకపోతే క్రీస్తు దాసులు పోయి సెలబ్రిటీలు అవుతారు. ఆ కల్చర్ మనకు ఎంత దూరం ఉంటే మనకంత మంచిది. సెలబ్రిటీలు టీవీల్లోనే బాగుంటారు, దగ్గరికి వెళ్ళి చూస్తే బాగోరు. మనం సెలబ్రిటీలు కాదు, నాయకులము, దాసులము, క్రీస్తు దాసులము. ప్రజలకు దగ్గరగా ఉండాలి. మనం కొనుక్కునే కారు, మనం వేసుకునే బట్టలు, మనం మాట్లాడే మాటలు, మన సంపద, ప్రతి ఒక్కటి క్రీస్తును చూపించాలి. అలా చూపించలేని, కనెక్షన్ లేని క్రైస్తవం కొద్ది రోజుల తర్వాత డొల్లపోతుంది. So let's not do that.